ఇరవై తొమ్మిది జూన్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. ఈరోజు రాహుకాలం సాయంత్రం ఐదు యాభై ఐదు నుండి ఏడు పన్నెండు వరకు ఉంటుంది. ఈ సమయంలో శుభకార్యాలు ప్రారంభించకూడదు. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు యాభై ఆరు నుండి మధ్యాహ్నం పన్నెండు యాభై రెండు వరకు ఉంటుంది. ఈ సమయంలో శుభకార్యాలు మొదలుపెట్టవచ్చు. అమృతబిందు ప్రయోగంలో అర టీ స్పూన్ చక్కెర తీసుకుని మీ తలపై సవ్యదిశలో ఏడుసార్లు తిప్పండి. ఆపై ఇంటి బయట ఏదైనా చెట్టు లేదా పొదవద్ద వదిలేయండి. మీ మనసులోని కోరికను మనసులో ఉచ్చరించండి. ఈ సాధారణ ప్రయోగం మీ ఆకాంక్షలను నెరవేరుస్తుంది. మాయాజాల అక్షరం టా. టమాటాలో టా. ఈ టా అక్షరాన్ని ఎరుపు రంగు పెన్తో మీ ఎడమ చేతిపై ఎక్కడైనా రాయండి. ఇరవై నాలుగు గంటల పాటు అలాగే ఉంచండి. మరుసటి రోజు అది తుడుచుకుపోతుంది. నేను కొత్త అక్షరం ఇస్తాను, దానిని మళ్లీ రాయండి. చేతిపై రాయడమిష్టం లేకపోతే తెలుపు కాగితంపై ఎరుపు పెన్తో రాసి మడతపెట్టి మీ పర్సు లేదా జేబులో ఇరవై నాలుగు గంటలు ఉంచండి. మరుసటి రోజు దానిని చింపి ఏదైనా చెట్టు మొదట్లో వదిలేయండి. కాలవలో వదలకండి. చివరిలో లక్కీ నంబర్ను అందిస్తాను, కాబట్టి కొనసాగండి. ముందుగా అమృతబిందు, మాయాజాల అక్షరం ప్రయోగాలను చేయండి. ఇవి మీకు ఉత్సాహాన్ని, విజయాలను అందిస్తాయి. రెండవది, నాలుగు వందల గ్రాముల ఎర్ర కందిపప్పు ఎరుపుగుడ్డలో కట్టి సోమవారం రోజు మీ తల దగ్గర ఉంచండి. మంగళవారం ఆలయంలో విగ్రహం ముందు ఉంచండి లేదా పేదవారికి దానం చేయండి. ఇలా ఎనిమిది మంగళవారాలు చేయండి. మీ ధనాగమన మార్గాలు తెరుచుకుంటాయి. కొత్త ఆలోచనలు, కనెక్షన్లు పెరుగుతాయి. సంపద వస్తుంది. సంపద వస్తే మీ కోరికలు నెరవేరుతాయి. మీరు కోటీశ్వరులు కాగలరు. జన్మదినం లేదా వివాహ వార్షికోత్సవం ఉన్నవారికి ఈ సంవత్సరం శుభప్రదంగా ఉండాలని శుభాకాంక్షలు. ఇరవై తొమ్మిది జూన్న జన్మదినం లేదా వివాహ వార్షికోత్సవం ఉన్నవారు తెలుపు కాగితంపై ఎరుపు రంగుతో రెండు అనే సంఖ్య రాసి మడతపెట్టి తమ వద్ద ఉంచండి. ఈ సంఖ్య మీ సంవత్సరాన్ని శుభకరంగా మారుస్తుంది. ఇతరులు కూడా ఇరవై నాలుగు గంటల పాటు ఈ సంఖ్యను వెంట ఉంచవచ్చు.